Hello friends, this is Babji from BABJI STUDY POINT. Friends, SSC GD పరంగా మనకి చాలా పెద్ద Good News అయితే వచ్చింది. అది కూడా అఫీషియల్ వెబ్సైట్లో మనకి ఇది పెట్టడం జరిగింది కనుక అందరం తప్పకుండా నమ్మాల్సిందే. ఎందుకంటే ఎవరూ ఎక్స్పెక్ట్ చేయలేదు, పోస్టులు పెరుగుతాయో అని ఎవరు అనుకోలేదు, కానీ ఖచ్చితంగా పోస్టులు అయితే పెరిగాయి. చూడండి, ఇంతకు ముందు ఉన్న వేకెన్సీస్కి ఇప్పటికి చాలా డిఫరెన్స్ వచ్చాయి. ఇప్పుడు టోటల్గా 46,617, అంటే చాలా నోటిఫికేషన్ ఇచ్చిన దానికన్నా డబుల్ అయింది. చాలా అదృష్టమే. ఎందుకంటే చాలామంది ఎడ్జ్లో ఉన్నటువంటి సార్ నేను సెలెక్ట్ అవుతానా కాదా అని చెప్పి ఎవరైతే డౌట్లో ఉన్నారో అట్లాంటి వాళ్ళు కూడా చాలా మంచి ఛాన్స్ కనుక ఇది చాలా మంచి న్యూస్. I think మనకు తెలిసినంత వరకు రిజల్ట్ కూడా నేను మొన్న వీడియో చేశాను, మ్యాక్సిమం ఈ మంత్ లాస్ట్కి వస్తుందని చెప్పాను కదా, ఇంకా త్వరగా వచ్చే ఛాన్స్ కూడా ఉంది కనుక ఇంకా చాలామంది గ్రౌండ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రాక్టీస్ అయితే కంటిన్యూ చేయండి, ఎవరు ఆఫ్ చేయకండి. ఎడ్జ్లో ఉన్నారు కూడా తక్కువ మార్కులు వచ్చిన కూడా ప్రాక్టీస్ చేయడానికి ప్రయత్నించండి, మంచి ఛాన్స్. వేకెన్సీస్ చాలా బాగా పెరిగాయి. అండ్ ఇంకొక విషయం అంటే ఎవరైతే మరీ తక్కువ మార్క్స్ వచ్చాయో ఇంకా సెలెక్ట్ అవ్వడానికి అవకాశం లేదో అట్లాంటి వాళ్ళు ఖచ్చితంగా మనం ఆఫ్లైన్ బ్యాచ్ అయితే త్వరలో SSC GD batch start అవుతుంది. దానికి ఎవరైనా సంప్రదించాలంటే సంప్రదించవచ్చు. మనం డిస్క్రిప్షన్ బాక్స్లో కానీ అండ్ స్క్రోలింగ్లో కానీ నెంబర్స్ ఉన్నాయి, ఆ నెంబర్స్ కాంటాక్ట్ చేసి ఆఫ్లైన్ బ్యాచ్ కోసం సంప్రదించండి. అండ్ ఇది ఆల్రెడీ మన టెలిగ్రామ్ గ్రూప్లో పెట్టడం జరిగింది, డీటెయిల్గా ఒకసారి చెక్ చేసుకోండి వేకెన్సీస్ ఎలా ఉన్నాయి ఏంటనేది. ఇది అఫీషియల్ వెబ్సైట్ ssc.gov.in వెబ్సైట్లో ఇదైతే వచ్చింది. అందరూ ఫేక్ అనుకోగలరు, ఇదైతే రియల్ అండి, అఫీషియల్ వెబ్సైట్లో వచ్చింది కాబట్టి ఇది చాలా క్లియర్. మంచి వేకెన్సీస్ అయితే వచ్చాయి. చాలామంది ఏమనుకున్నామంటే నెక్స్ట్ నోటిఫికేషన్ రాబోతుంది కదా, ఇంక ఇంక్రీజ్ అయ్యే ఛాన్స్ లేదనుకున్నాం, కానీ చాలా అదృష్టం అనుకుని చెప్పొచ్చు. దీంట్లో చాలామంది అదృష్టవంతులు అన్నారు. మర్చిపోకుండా ఇప్పటి నుంచే స్టిల్ ఈ రోజు నుంచే గ్రౌండ్ అయితే ప్రాక్టీస్ చేయండి. ఇంకేమైనా మీకు డౌట్స్ కానీ ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. మన డిస్క్రిప్షన్ బాక్స్లో కానీ లేదా కామెంట్ బాక్స్లో కానీ మీరు కామెంట్ చేసి నాకు ఇన్ఫర్మేషన్ ఏదైనా కావాలంటే మీరు అడగచ్చు. Thank you, bye.